రేపే శనివారం ఈ ఒక్క రోజు పూజ ఇలా చేసి చూడండి, అదృష్టం మొదలవుతుంది. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ వెంకన్న కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక 3 సార్లు మనసులో స్మరించుకోవాలి. స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలంను సిద్ధిస్తుంది. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలి అంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకారం చేసుకోవాలి. ఆ తర్వాత బియ్యం పిండితో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా చేయండి. ఈ ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి. ఇలా 8 శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దేవుని ముందు పెట్టాలి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు ఏవైనా సరే వెంటనే నెరవేరుతాయి. ఇలా 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు చెబుతున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు 11 ప్రదక్షిణలు చేస్తే మంచిది. ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాసంతా ఆ దేవునిపై ఉంచి దేవుని నామస్మరణం చేస్తూ ప్రదక్షిణలు చేయాలి. శనివారం పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకుని దాని మీద మీ కోరిక రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయచ్చు. ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజూ ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. ఏలినాటి శని దోషం పోవాలి అంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను కాకికి ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి యొక్క కటాక్షం లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. అలాగే చిటికెడు రాళ్ల ఉప్పును తీసుకుని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోసి ఇలా చేయడం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తారు. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వరిస్తుంది. శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనుక్కోకూడదు, వేసుకోకూడదు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేస్తే దేవతల యొక్క ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయటం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు.